యస్య భూమిః ప్రమాంతరిక్షముతోధరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
ఇప్పుడు వేదాలు, వేదమంత్రాల ఆధ్యాత్మిక రహస్యాలు అనే గ్రంథం మీ దగ్గర ఉంది కదా?
అవును గురువు గారు.
ఇప్పుడు ఆ అమ్మాయి తన భావనకి ఏది వస్తే అది చెప్పుకుంటూ వెళ్ళిపోతుంది. ప్రమాణాలు లేవు మీరు అడిగిన ప్రశ్నకు. ఆ అమ్మాయికి ఏ భావన అయితే ఉందో ఆ భావన చెప్పుకుంటూ పోతుందే తప్ప ప్రమాణములతో చెప్పటం లేదు. తను ఎవరికి కనెక్ట్ అయిందో ఏంటో తెలియదు కానీ, లేదా తన సొంత భావంతో చెప్పుకుంటూ పోతుందో లేకపోతే నాకు తెలిసిననే భావంతో చెప్పుకుంటూ వెళ్ళిపోతుందో అర్థం కావటం లేదు. నేను మీకు పంపించిన పుస్తకంలోనూ 106లో ఉంటుంది చూడండి సార్. మనుధర్మశాస్త్రం క్లియర్గా చెప్పేసేసింది. అగ్ని వాయు రవ్యభ్యస్తుత్రయం బ్రహ్మ సనాతనం దుదోహ యజ్ఞ సిద్ధ్యర్థం ఋగ్సామ యజు లక్షణం. ఇక్కడ నలుగురు మహర్షులు బ్రహ్మకు చెప్పినట్టుగా వేదంలో క్లియర్గా మనకి మనుధర్మశాస్త్రం చెప్పేస్తుంది. వేదాలు అనేటటువంటివి నలుగురు మహర్షులకు చెప్పారు. వారు సమాధి స్థితిలో, దానికి ప్రమాణములు వేదములో ఉన్నవి. అలాగనే మీకు ఋగ్వేదంలో కనబడుతుంది 17:20లో మనుధర్మశాస్త్రంలో కనబడుతుంది. ఇంకా చాలా ప్రమాణాలు చూపించుకుంటూ వచ్చాం. అథర్వవేదంలో 17:60 క్లియర్గా ఉంది. కాబట్టి నలుగురు మహర్షులకి వేదాలు చెప్పేసేసి ఈ నలుగురు మహర్షులు నాలుగు దిక్కులుగా పోయి ప్రచారం చేశారు అనేది ఎక్కడా కూడా లేదు. ఆ అమ్మాయి భావన ఆ విధంగా ఉంది, ఆ భావం తను చెప్తుంది. అది పూర్తిగా అసత్య ప్రచారము, అలాంటిది కూడా లేదు. నలుగురు మహర్షుల వేదములు, నలుగురు మహర్షులకి వేదములు పరమాత్మ చెప్పారు. మనుధర్మశాస్త్రం అగ్ని వాయు రవిరభ్యస్తుత్రయం బ్రహ్మ సనాతనం క్లియర్గా ఉంది బ్రహ్మకి చెప్పినట్టుగా. దుదోహ యజ్ఞసిద్ధ్యర్థం ఋగ్సామ లక్షణం చెప్పుకుంటూ వచ్చేసింది, యజుసామ లక్షణం వచ్చేసింది. అంటే పరమాత్మ నాలుగు వేదములు నలుగురు మహర్షులకు చెప్పినట్టుగా చాలా క్లియర్గా కనబడుతున్నది.
యస్మాద్రచోపాతక్షణ్ అని చెప్పేసి మళ్ళీ 10:7-20లో కనబడుతుంది. యస్మాద్రచో అపాతక్ష నజుర్ కథమహస్విదేవ నహ అని చెప్పి సహ అని చెప్పేసి మళ్ళీ చెప్తుంది అక్కడ. ఋగ్వేదములో యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము, అగ్ని, వాయువు, ఆదిత్య, అంగీరస అనే మహర్షులకి 4 వేదములు చెప్పారు. 4 వేదములు వాళ్ళు సమాధి స్థితిలో గ్రహించారు. ఆ సమాధి స్థితిలో గ్రహించిన 4 వేదములను బ్రహ్మ అనే ఋషికి తిరిగి వీళ్ళు శృతుల ద్వారా వినిపించారు. ఈ బ్రహ్మ అనే ఋషి ఈ 4 వేదములను స్వీకరించి ఏకసంతాగ్రహం గ్రహించి ప్రపంచమంతా వ్యాప్తి చేసుకుంటూ వచ్చారే తప్ప నలుగురు మహర్షులకి 4 దిక్కులో ఈ వేదాన్ని తీసుకొని ప్రచారం చేశారు అని ఎక్కడా లేదు. ఆ అమ్మాయి భావనతో ఆ విధంగా చెప్పుకుంటూ పోతుంది తప్ప అది వేద విరుద్ధము. సరే, ఇప్పుడు చెప్పండి సార్, సామవేదము 140 పేజీల మంత్రం కనబడుతుంది సార్.
సార్. ఇచ్చట మత్స్య పదము అభిప్రాయముతో కూడి ఉన్నది. మనుష్యులు మరణధర్మము కలవారు, మృత్యువు చేతిలో ఎప్పుడు పట్టుపడగలరో తెలియదు. కావున యజ్ఞకర్మనచుటకు అగ్నిని ప్రజ్వలితమనర్చునట్లు ఈ జన్మనందే యోగాభ్యాసముచే హృదయములో పరమాత్మను ప్రకాశపరుచుకుని జీవితకాలమంతయును అగ్నిహోత్రము మరియు సమాజ సేవ మున్నగు కార్యక్రమములను ఒనర్చుచుండవలెను. పరమేశ్వరుని సాక్షాత్కారమనర్చుకొనిన పిదప మరల కర్మలతో ప్రయోజనమేమి అని తలచవలదు. ఎలన కర్మలను నర్చుతూనే 100 సంవత్సరములు జీవించు కోరిక కలిగి ఉండవలెను. ఇది యజుర్వేదంలో 40వ మంత్రం, 40వ సూక్తం 2వ మంత్రంలో కూడా చెప్పబడింది. ఇదే వైదిక మార్గము అని కూడా చెప్పబడింది సార్. అంటే ఇక్కడ ఏ రకంగా వస్తుందంటే, ఏదో కర్మలు చేసేసారు కదా అయిపోయింది, పరమాత్మను నేను దర్శించుకున్నాను అని కూడా ఉండడానికి వీలు లేదంట. కర్మలు చేస్తూనే ఉండాలి, అకర్మగా ఉండిపోవడానికి వీలు లేదు. నిత్యమును కర్మలు చేస్తూ ఉండాలి. అదే తమరు చెప్పినట్టుగాను కర్మ ఫలితాన్ని ఆశించకుండాను పరమాత్మకేమో ఆ ఫలితాన్ని విడిచిపెట్టేస్తూ మనం కర్మలను అన్నటువంటి ఆచరిస్తూ ఉండాలి. దానికి ఇక్కడ వేషాలంకారంలో చెప్పుకుంటూ వచ్చారన్నమాట.
యజ్ఞకర్మను నడచడానికి అగ్నిని ఎలాగైతే ప్రజ్వలిస్తూ చేస్తుంటాము, ఈ జన్మలోనే ఇంకా వేరే జన్మలు తీసుకోకుండా ఈ జన్మలోనే నేను చేస్తాను అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో యోగాభ్యాసాన్ని హృదయంలో అభ్యసిస్తూను పరమాత్మని ప్రకాశపరుచుకొని నిండు నూరేళ్లు ఉండాలన్నటువంటిది ఉండాలే కానీ నాకు ఇంకా కర్మలు నడచాల్సిన పని లేదు అని చెప్పి పక్కన పెట్టేయడానికి కూడా వీలు లేదన్నట్టుగా ఇది భావం ఇస్తున్నట్టు ఉంది సార్.
రైట్ సార్. అయ్యా సుబ్బయ్య గారు ఏం చెప్తారా సార్?
Okay sir. ఈ మృత్యువు ఎప్పుడు వస్తుందో మనకి తెలియదు. మనం అందరం మత్స్యలోకంలో ఉన్నాం కనుక అగ్నిని ప్రజ్వలం, యజ్ఞంలో అగ్నిని ఎలా ప్రజ్వలం చేస్తాం, మనలో కూడా పరమాత్మని ప్రజ్వలింప చేసుకుని యోగాభ్యాసం చే ఆ ప్రజ్వలింప చేసిన ఏదో సమాజ సేవ కూడా చేయాలి. అంతేగాని ఏదో భగవంతుని సాక్షాత్కారం చేసుకున్నామని ఆగిపోకూడదు. కర్మలు చేస్తూ 100 సంవత్సరాలు బతకాలని పరమాత్మ చెప్తున్నాడు. ఇది వైదిక మార్గం. వైదిక మార్గం అంటే ఏంటో బాగా అర్థమయ్యేట్టుగా దీనిలో చెప్పారు. వైదిక మార్గం అంటే రోజు యజ్ఞం చేయాలి, సమాజ సేవ చేయాలి, 100 సంవత్సరాలు కర్మ చేస్తూ బతకాలి. ఇదే వైదిక మార్గం అని పరమాత్మ మనకి దీంట్లో బోధిస్తున్నాడు.
ప్రియ ప్రేక్షక మహాశయులు, నా ఆత్మబంధువులు, పరమాత్మ చాలా నిర్దుష్టమైన ప్రమాణములతో జ్ఞానాన్ని మనందరికీ అందించాడు. కొంతమంది కుహానవాదులు వికృత చేష్టలతోటి, విపరీత భావాజాలముతోటి, విపరీత అర్థాలతోటి వేద జ్ఞానాన్ని వక్రీకృతం చేసి వాళ్ళ మనోభావాలని వాళ్ళ యొక్క భావాజాలంతో కలుపుకొని దానికి మళ్ళా వేదాలని కొన్ని మంత్రాలను తీసుకొని ప్రజల మధ్యకి వివిధ వివిధ వికృత చేష్టలతో ప్రజలను వంచింపచేస్తూ సద్ధర్మము నుంచి, వైదిక ధర్మము నుంచి వంచిస్తూ వాళ్ళ మతాలను ప్రబలం చేసుకుంటూ పోతున్నారు. మొత్తం వ్యవస్థలాగా తయారైపోతుంది. ఇలాంటి సమయములో తిరిగి వేద జ్ఞానాన్ని ప్రచారం వేదికలోనికి తీసుకొచ్చి సర్వులకి కూడా వేద జ్ఞానము అందాలి అనేటటువంటి విధానముతో మేము ఈ కార్యక్రమం చేపట్టాం.
ప్రియ ప్రేక్షక మహాశయులు, ఆత్మబంధువులు, సత్యాన్ని గ్రహించండి. వేద జ్ఞానమే చెప్తున్నాము, వేదసారమే చెప్తున్నాము, వేదాలే చెప్తున్నాము అనేటటువంటి వారి యొక్క భావాజాలాన్ని కలుపుకొని కొన్ని ప్రమాణములు లేనటువంటి విధానములతో వేద జ్ఞానమే చెప్తున్నామని ఈ ప్రచారంతో వచ్చి అమాయకమైన హిందూ ప్రజలను, భారతీయులను వంచిస్తున్నారు. అలాంటి వలలలోనికి పడకండి, అలాంటి మాయాజాలములలోనికి వెళ్ళకండి. సనాతనమైన ధర్మము వైదిక ధర్మము. పరమేశ్వరుడు ఒక్కడే, ఈశ్వరుడు ఒక్కడే, జగదీశ్వరుడు ఒక్కడే, పరమాత్మ ఒక్కడే. ఆ ఈశ్వరుడు, జగదీశ్వరుడు, పరమేశ్వరుడు ఒక్కడే అని చెప్తూ మొన్న అమ్మాయి విశాలి ఏమి చెప్పింది? దానికి నామము ప్రణము ఓం అని చెప్తూ ఈ ఓం అనే నామాన్ని తీసుకొని యెహోవాకి వర్తిస్తుంది, అల్లాకి వర్తిస్తుంది అని ఓం నామాన్ని అక్కడ ఖురాన్లో చెప్పబడేటటువంటి వారి అల్లా వారికి, ఆ బైబిల్లో చెప్పబడేటువంటి యెహోవా వారికి ఇద్దరికి కలిపి ముడిపెట్టేసేసి వేద జ్ఞానం ఇక్కడ కలిపి చెప్పేస్తుంది ఆ అమ్మాయి. ఇది సర్వత్రా నిషిద్ధము. ఇలాంటి విపరీత జ్ఞానములలోనికి ఎవరు వెళ్ళకండి. వేదము చాలా సత్య ప్రమాణములతో పరమేశ్వరుడు మనకి అపురుషేయములతో ఈ వేద జ్ఞానము కనబడుతున్నది. ఇక్కడ ఈ మంత్రములో సామాజిక సేవ చెబుతుంది, యోగాభ్యాసం గురించి చెప్తుంది, యజ్ఞము గురించి చెప్తుంది, వైదిక ధర్మం గురించి చెప్తుంది. ఇన్ని విధములుగా వేద జ్ఞానములు మనకి వేదములలో పరమాత్మ ప్రబోధించుకుంటూ వచ్చారు. అమ్మాయి, నువ్వు యోగాభ్యాసం చేస్తున్నావా? చేయటం లేదండి. అమ్మా, సంధ్యావందనం చెప్తున్నావా? నేర్చుకోలేదండి. శాంతి మంత్రం చెప్తావా? ఇప్పుడు చెప్పనండి. మొదటి నుంచి కూడా వ్యతిరేక భావనతోటే ఆ విశాలి గారు కనబడుతూ వచ్చారు. దేనికి అట్రాక్ట్ అయ్యి దేనిలోనికి ప్రలోభాలనికి వెళ్ళిపోయి ఆ జ్ఞానము ఈ జ్ఞానము కలిపి చెప్తుందో అయోమయ స్థితిలో గందరగోళంలో ఇప్పుడు పడేస్తున్నారు అందరూ కూడా. అందులోనికి అమ్మాయి కూడా చేరిపోయినట్టుంది. అక్కడ సిరాజ్ రహిమాన్ కూడా అదే విధంగా చెప్పాడు. వేదాలలో అల్లా ఉన్నాడని, వేదాలలో మహమ్మద్ ఉన్నాడని, దానికి కొన్ని మంత్రాలు కూడా తీసి లేనివి వక్రీకరించి వక్ర భాష్యంతో చెప్పుకుంటూ వస్తే అవన్నీ ఖండన చేసుకుంటూ అవన్నీ యథార్థ సత్యాలు చూపించుకుంటూ వచ్చాను. దగ్గర దగ్గర 3 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు ఈ అమ్మాయి ఈ విధంగా అవడానికి కారణం వాళ్ళ తాలూకా విధానాలకి అమ్మాయి లోబడిందో ఏంటో అర్థం కాకుండా పోయింది. మనం వేదాలు, వేద మంత్రాలు ఆధ్యాత్మిక రహస్యం అనేటువంటి గ్రంథాన్ని తయారు చేస్తున్నప్పుడు, అమ్మ కొంచెం పొరపాట్లు, నువ్వు కొంచెం తెలివైందల్లా కనబడుతున్నావు, ఇందులో అక్షదోషం అంటే చూడమ్మని పంపిస్తే ఆ అమ్మాయి ఆ గ్రంథం చదివి, ఏమండి మీరు ముస్లిమ్స్ సోదరులు నాకు పరిచయం ఉన్నారు, వాళ్ళతో మీరు ఇలాగ పబ్లిక్ వాళ్ళు అడిగి కూడా మీరు చేస్తే బాగుండు కదా, ఈ విధంగా మీరు పెట్టడం పద్ధతి కాదేమో, వాళ్ళని కూడా మీరు ఒకసారి సంప్రదిస్తే బాగుంటుందండి, వాళ్ళ ఫోన్ నెంబర్ మీకు ఇస్తాను, మీరు మాట్లాడండి అని ఆ అమ్మాయి నాకు చెప్పడం ప్రారంభించింది. యథార్థ సత్యం చెప్పేటప్పుడు వాళ్ళని వీళ్ళని అడగడం ఏంటంటే పక్కకు తోసివేసి సత్య గ్రంథాన్ని ప్రచారం చేసుకుంటూ వచ్చేస్తాం. కాబట్టి అసత్య ప్రచారాలను ఎవరు కూడా నమ్మకండి. సత్య ప్రచారాన్ని వేదమే మనకి ప్రామాణికము. వేదము వేదములకే ప్రమాణము. వేదముల అపురుషేయములు, ఈశ్వరుడు వేదముల కర్త. వక్రీకరణతోటి వక్ర భాష్యములతోటి వేదాలకి విపరీతార్థాలతోటి చెప్పేటటువంటి కుట్రలు పన్నుతున్నారు. ఇలాంటి కుట్రల జోలికి వెళ్ళకండి. యథార్థ సత్య జ్ఞానము వేదము. ఆ వేద జ్ఞానములు మనకి చాలా వివరించి కనబడుతున్నది. ఈ మంత్రములో మానవ జీవన విధానానికి కావలసినటువంటి పద్ధతితో చక్కగా వివరించుకుంటూ చెప్పుకుంటూ వచ్చేస్తారు. యోగాభ్యాసం చేయండి, నిత్యము అగ్నిహోత్రము చేయండి, అలాగనే వైదిక ధర్మం పాటించండి, ఇదే వైదిక ధర్మము అని చెబుతూ సామాజిక సేవ చేయండి అని కూడా నాలుగు విధములుగా ఈ మంత్రములో పరమాత్మ సర్వ మానవులకు బోధించారు.